ఈరోజు జరిగేటువంటి కార్యక్రమం కొంత ప్రత్యేకత ఉంది. మామిడూరులో ప్రతి సంవత్సరం కృష్ణయ్య గారి అలాగే సేనయ్య గారు, భాస్కర్ గారు అందరూ కలిసి వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఒక కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుపుతారు. ఎప్పుడు ఇటువైపు వచ్చినా ఆ ఆతిథ్యం, వాళ్ళందరినీ కలవడం, వాళ్ళందరి యొక్క సహకారం తీసుకోవడం అనేటువంటిది మనందరికి కూడా ఆనవాయితీగా ఉంది. ఈరోజు మామిడూరు గ్రామంలో ఒక ప్రత్యేకత కూడా ఉంది. మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఇక్కడ ఈ నడిగడ్డ అగ్రహారం అనేటువంటిది మామిడూరులో భాగం. గిరి చెప్పినట్లు మామిడూరులో జరిగే కార్యక్రమాలకి, రాజకీయ కార్యక్రమాలన్నిటికీ కూడా నడిగడ్డ అగ్రహారం ఈ ప్రాంత ప్రజలు, అలాగే వీళ్ళందరికీ నాయకుడిగా రామకృష్ణయ్య, వీళ్ళందరూ ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. ఈ రోడ్డు విషయం కూడా దాదాపుగా ఒక 3-4 దఫాలుగా వస్తే దాన్ని ఎస్టిమేట్లు వేయించి పెట్టాం. ఎప్పుడన్నా అవకాశం వస్తుందేమో, అవకాశం వచ్చినప్పుడు ఈ రోడ్డు మనం తప్పకుండా చేయాలని. చేజర్ల మండలంలోనే ఒక రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయించాం. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి వారిచ్చిన నిధుల వల్లనే ఈరోజు ఈ కార్యక్రమం మొదలవుతూ ఉంది. చాలా రోడ్లు అడిగాం, వాటిల్లో ఈ రోడ్డు కూడా ఒకటి. నడిగడ్డ అగ్రహారంకి 60 లక్షల రూపాయలతో ఇక్కడ నుంచి సిమెంట్ రోడ్డు నిర్మాణానికి ఇవాళ శంకుస్థాపన చేశాం. గమనించండి, నడిగడ్డ అగ్రహారంలో పనులు జరిగాయని అంటే గతంలో బొల్లినేని కృష్ణయ్య గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, తర్వాత నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను శాసనసభ్యుడిగానే ఈ గ్రామాలకి రహదారులు ఏర్పాటు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉన్నటువంటి మాట ఇది వాస్తవం. పిలవాలి, ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నాం. 9 తారు రోడ్ల నిర్మాణానికి 47.5 కిలోమీటర్ల పొడవు 26 కోట్ల 90 లక్షలు, అంటే 27 కోట్ల రూపాయలు ఇవాళ మంజూరు చేసి టెండర్లు పిలవమని చెప్పాం. టెండర్లకు కూడా ఇవాళ పిలుస్తూ ఉన్నారు, పనులు జరుగుతూ ఉన్నాయి. లోకేష్ గారు మనకిచ్చినటువంటి స్ఫూర్తి, మనకిచ్చినటువంటి చేయూత అన్నీ కలిపి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ రహదారుల సౌకర్యం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గడిచిన 10 సంవత్సరాలుగా ఒక్క రోడ్డుకి తట్టడి మట్టేసిన పరిస్థితి లేదు. ఉన్న రోడ్లు పాడైపోయినాయి, వాటి మీద కనీసం ఆ యొక్క గుంతలు పూడ్చే కార్యక్రమం కూడా చేయలేదు. మళ్ళీ మనం మొదలుపెట్టాం.
గుంతలు పూడ్చాం మొదట 6 నెలల్లో. ఇప్పుడు మళ్ళీ కొత్త రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నాం. ఒక్క సంవత్సరం ఇన్ని కార్యక్రమాలు చేయాలంటే ఏ ప్రభుత్వానికైనా కొంచెం కష్టతరం. అందులో ఇప్పుడు మనం ఉన్న ప్రభుత్వం, మనకిచ్చిన అవకాశం ప్రజలు, ఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చూస్తే 10.5 లక్షల కోట్ల అప్పు.